ప్రజలు తిరస్కరిస్తే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చెప్పాడు. ప్రజాస్వామ్యంలో నీకు ప్రతిపక్ష హోదాకి కూడా నువ్వు అనర్హుడు అని చెప్పి ప్రజలు విస్పష్టంగా తీర్పునిచ్చారు. ఈరోజు మా మంత్రివర్యులు గోదావరి జిల్లాలో వరదలు వస్తే ఏ విధంగా శ్రమిస్తున్నారో ప్రజలందరూ కూడా గమనించారు. ఏసీ రూములకు పరిమితం కాలేదు. ప్రతి మంత్రి, ప్రతి శాఖ మంత్రి, ప్రతి శాసనసభ్యుడు వెళ్ళి అక్కడ వరదలు, ప్రజల పరిస్థితులను సమీక్షిస్తున్నారు. ప్రభుత్వం అంటే పని చేయడం అని చెప్పి మా నాయకుడు మాకు చెప్పింది. ప్రభుత్వం అంటే మీలాగా దోచుకోవటం కాదు. ఈరోజు రాష్ట్రంలో పెద్దలు మాట్లాడుతున్నారు, వైసీపీ నాయకులు, మధ్యంతర ఎన్నికలు వస్తాయి, లేకపోతే మా ప్రభుత్వం వస్తుంది. ప్రజలందరూ కూడా గమనించాలి, ఈ రాష్ట్రంలో ఒక అరాచకాన్ని సృష్టించడానికి ఈ వైసీపీ పాలకులు కుట్రలు కుతంత్రాలు పన్నుతున్నారు. మొట్టమొదటిగా వాళ్ళ ఆలోచన ఏంటంటే ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ని బ్రేక్ చేయాలి, తద్వారా ప్రజా సమస్యల నుంచి ప్రభుత్వాన్ని డైవర్ట్ చేయాలి, అభివృద్ధి వైపు నుంచి ప్రభుత్వాన్ని డైవర్ట్ చేయాలి. అందులో భాగంగానే ఈరోజు మరి మొన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండ వచ్చాడు. వినుకొండ వచ్చేనాడు తెలుగుదేశం పార్టీ ఫ్లెక్సీలు అవన్నీ పీకినారు. ఈ రోజు కూడా నీ అరాచకం ఆగల. నీ పార్టీకి చెందిన ఇద్దరు రౌడీ షీటర్లకేనో చంపుకుంటే రౌడీ షీట్ని పరామర్శించడానికి వచ్చాడు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఏ వ్యవస్థ ద్వారా ప్రజాప్రతినిధులు ఎన్నుకోబడతారో ఆ వ్యవస్థను అపహాస్యం చేసిన నీ మాజీ సహచరుడే జైల్లో ఉంటే 25 లక్షలు పెట్టుకొని గొప్ప కార్యక్రమానికి పరామర్శ యాత్రకు వచ్చాడు. మరి నువ్వు ప్రజాస్వామ్యం గురించి, ప్రజాస్వామ్యం హత్యగావించబడుతుంది, ప్రజాస్వామ్యాన్ని రక్షించండి అని చెప్పి మాట్లాడుతున్నావు. ఇక్కడ ఎక్కడ అప్రజాస్వామ్యం జరిగింది? అప్రజాస్వామిక వ్యక్తుల పట్ల, సంఘ విద్రోహ శక్తుల పట్ల నీకున్న ప్రేమ ఈ రెండు సంఘటనలు రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా మరి అందరూ కూడా గమనించారు.
ప్రతి అక్షరం ప్రజల పక్షంగా నిరంతరం పోరాడుతున్న PVR news Telugu నాలుగో వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్న సల్మన్ రాజ్, మాచర్ల సర్వేయర్.
నిరంతరం ప్రజల సమస్యలపై గలమెత్తుతున్న PVR news Telugu channel నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న బొడ్డు చిన్న నరసింహారావు ముదిరాజ్, 23వ వార్డు, మాచర్ల. పల్నాడు ప్రజల సమస్యలపై నిరంతరం పోరాడుతూ ప్రజల మన్ననలు పొందుతున్న PVR news Telugu నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న మాచర్ల చక్రధర డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ కుర్రి సాయి మార్కొండారెడ్డి.